Hello guys, welcome back to my channel. Telangana రాష్ట్ర హైకోర్టు ఒక గొప్ప తీర్పు ఇచ్చిందని నేను భావిస్తున్నా. గ్రూప్-1 కేసులో ఈరోజు తీర్పు వెలువరించింది. గ్రూప్-1 మెయిన్స్ పరీక్షలను రద్దు చేయాలని లేదా మరలా రివాల్యుయేషన్ చేసి సెలక్షన్ లిస్ట్ ప్రకటించాలని, లేకపోతే గ్రూప్-1 మెయిన్స్ పరీక్షల్ని మళ్ళీ నిర్వహించాలని TGPSCని ఆదేశించింది. ఇది గొప్ప అవకాశం. కొంతమేరకు సెలెక్ట్ అయిన అభ్యర్థులను నిరాశపరిచే అంశమైన నా దృష్టిలో ఇది గొప్ప తీర్పుగా భావిస్తున్నా. ఇకపోతే మళ్ళీ సెలెక్ట్ అయిన అభ్యర్థులు కూడా కోర్టును ఆశ్రయించే ఛాన్సెస్ ఉన్నాయి. కోర్టును ఆశ్రయించే ఛాన్సెస్ ఉంటాయి. వారు కూడా న్యాయస్థానం గడప తొక్కవచ్చు. ఏది ఏమైనా మరలా మెయిన్స్ పరీక్షలు జరగాలని కోరుకుందాం. తెలంగాణలో నిరుద్యోగులకు న్యాయం జరగాలి. వారు కూడా ఉద్యోగాలు సాధించాలి. ఉద్యోగాల వేటలో ఉన్న వారందరూ ప్రతి ఒక్కరు కూడా తమ కష్టాన్ని నమ్ముకున్న వారు ఎప్పటికీ కూడా నష్టపోరు. వారు గెలుస్తారు ఎప్పటికైనా. ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే మరొక రోజు. న్యాయం గెలవడం మాత్రం ఖాయం. All the best guys, thank you.